తర్వాత ఇంకొకటి సార్, నేను క్లారిటీ ఇచ్చినాక మీరు కూడా చెప్పండి, నేను క్లారిటీ ఇచ్చినాక మీరు చెప్పండి,
ఇప్పుడు మీరు మీరు మీ మీ మాటల్లో మీ మాటల్లో ఇప్పుడు పది టాపిక్లు మాట్లాడారు. మీరు రికార్డ్ చేసుకొని వినుకోండి, ఎన్ని మాట్లాడారు తెలుసా మీరు?
చెప్పండి. ఆ
ఇప్పుడు శుభ శుక్రవారం గురించి టాపిక్ తీశారు, గుడ్ ఫ్రైడే గురించి
ఆ చెప్పండి, మీరు చెప్పండి. నేను శుక్రవారం సంగతి నేను శుక్రవారం సంగతి తీయలేదండి. నేను గుడ్ ఫ్రైడే అని సార్, ఆహా నేను గుడ్ ఇప్పుడు చనిపోయేటువంటి రోజు మంచి రోజు ఎలా అవుద్ది అంటున్నాను.
తీశారండి. అందరూ చనిపోయినప్పుడు గుడ్ ఫ్రైడే ఎట్టయిద్దండి అన్నారు మీరు. దాన్నే కదా, గుడ్ ఫ్రైడేనే కదా, గుడ్ ఫ్రైడే అన్నారు, సువార్త అన్నారు.
సువార్త సువా సార్ సువార్త అంటే మంచి వార్త, చావుని మంచి వార్తకి తేవడం తప్పు.
మీరు ఇంకా డెవలప్ కావాలి రాజుగారు. ఒక్క టాపిక్ మీదే ఉండాలి మనం.
మీరు చెప్పండి సార్, సార్ మీరు చెప్పండి, మీరు వీటి క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు రాజవ్వలేదు సార్, సార్ ఒకటే సార్, ఒక పని చేయండి, నాకు ఒక్కటి కావాలండి.
ఒక్క టాపిక్ అడగండి, నేను చెప్తా. ఒక్కటే అడగండి మీరు, ఒక్కటి ఒక్కటి అడగాలి ఏదైనా.
యూదా వంశంలో నీతి చిగురు పుట్టాలంటే యూదా వంశంలోంచి రావాలి.
చెప్పండి.
మధ్యలో ఇంకొకటి, ఈ ప్రవచనంలో మీకు చూడండి సార్, ఈ ఈ ప్రవచనంలో మీకు పరిశుద్ధాత్ముడు వచ్చి కమ్ముకుంటాడు అనేది ఈ ప్రవచనంలో లేదు.
యోధ నేను చెప్తాను నేనండి.
మీరు చెప్పండి.
యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో క్లియర్గా యేసుక్రీస్తు వారు రాబోతున్నారు, ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానములు జరుగుతాయని రాయబడింది. ఇప్పుడు మీరు తీసుకొచ్చింది టాపిక్ ఏంటంటే యూదా నీతివంతమైన వంశం కాదు అని మీరు అన్నారు.
అవును,
సపోజ్ సపోజ్ మీ ఇంటి పేరు ఆ మనం అనుకుందాం, మీ ఇంటి పేరు ఒకవేళ మీ ఇంటి పేరు ఏంటండి?
బండ బండారి
బండ. మిమ్మల్ని అంటలేదు నేను, జనరల్గా తీసుకోండి. ఈ బండ ఈ బండారి ఈ బండారి అనే వంశంలో మీకు తిప్పి కొడితే ఒక యాభై సంవత్సరాలు ఉన్నాయనుకోండి.
బండారి బండారి
ఈ యాభై సంవత్సరాలు ఎంత?
నాకు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు, అరవై ఐదు.
అరవై ఐదు లాగా లేరే. సరే, అరవై ఐదు సంవత్సరాలు మీకు.
సరే పర్లేదు.
ఈ అరవై ఐదు సంవత్సరాల్లో మహా అయితే మీ బ్యాక్గ్రౌండ్, మీ తాతయ్య గారిని ముత్తాతని మహా అయితే ఒక రెండు మూడు జనరేషన్లు మీరు చూశారు.
ఉమ్, ఉమ్,
ఈ బండారి అనే వంశంలో అందరూ నీతిగానే బతికారా? ఒక రెండు వందల సంవత్సరాల క్రితం వెళ్ళిపోండి మీరు.
ఉమ్, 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 ఉమ్.
యూదా అనే వ్యక్తి అబ్రాము టైంలో, యాకోబు టైంలో పుట్టినటువంటి, యాకోబుకు పుట్టిన సంతానము కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు పాడ అయిపోయినాయి. దావీదు వచ్చేలేకి దావీదు చిగురు వేరు. మీరు దాన్ని తీసుకొని అసలు యేసు ప్రభు వారు వచ్చింది ఎప్పుడండి? దీన్ని పట్టుకొని యూదాని మంచోడు కాదు అన్నారు. ఏమన్నా మనకు తెలివితేటలు ఉన్నాయా చెప్పండి?
సార్ మీరు నా నేను మీరు అసలు వస్తదండి.
అంటే యూదా చేసే తప్పు అందరికి వచ్చేసిందా?
ఇప్పుడు మీకు ప్రవచనం వస్తదండి.
ఎందుకు వస్తుంది?
ఇప్పుడు మీరు సార్ యెహోవా యెహోవా దేవుడు సార్, యెహోవా దేవుడు ఒక మాట చెప్తాడు, తండ్రుల దోషమును సార్, తండ్రుల దోషం కొడుకులకి పది తరాల దాకా తెస్తా అంటాడు యెహోవా దేవుడు.
ఇప్పుడు బండారి అనే బండారి అనే వంశం మంచిది కాదని నేను అన్నా. అట్లాగా సార్, నేను ఒక నిరపరాధం మీ
మీకు అర్థం కాని విషయం ఏంటంటే
మీ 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 మీద అలిగేషన్ చేస్తున్నా నేను.
చేయండి ఓకే.
బండారి అనేది ఒక మంచి వంశం కాదు అంటున్నా. మీరు నిరూపించుకోండి ఇప్పుడు,
ఆ ఆ ఆ ఆ.
మీరు నిరూపించుకోండి సార్.
ఇప్పుడు కాదు సార్, బండారి అనేవాడు మంచోడు కాదనుకోండి, ఆ వంశంలో మంచోడు కాదన్నప్పుడు అసలు ఆ వంశంలో మంచోడు లేడు.
మంచోడే. అబ్బా, నేను వ్యక్తుల గురించి మాట్లాడలే, వ్యక్తుల గురించి రాజుగారు మీరు మళ్ళీ ట్రాక్ తప్పారు, ట్రాక్ తప్పారు ఇక్కడ.
ఇత్తనమే చరిత్ర అయితే సార్, ఇత్తనమే చరిత్రం అయితే మంచి చెట్టు రాదు.
మీ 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 బండారి అనే వంశము మొదటగా సరైన జీవితం జీవించలేదు ఒక మూడు వందల సంవత్సరాల క్రితం అని నేను అంటున్నా.
ఆ ఆ అన్నప్పుడు ఇక మంచోడిని కాదు నేను అంటున్నా. ఆ వంశంలో ఉన్నవాడిని నేను మంచోడి కాదంటున్నా నేను.
ఎట్ట ఎట్ట కుదిరిద్ది? మీ అమ్మగారు మంచోళ్ళేగా. నో నో నో, మీ అమ్మగారు పది తరాలు మంచోళ్ళు అవ్వచ్చు, దాని ఏముంది?
కాదండి, చెప్పేదేంటి సార్, నేను చెప్పేదేనండి. ఇప్పుడు మీ మీ నేను చెప్పేది ఈ పర్సన్, ఇప్పుడు మీ అమ్మగారు నా అమ్మగారు అని నేను చెప్పట్లా. యూదా వంశము, ఇప్పుడు మీరు గిరిప్రసాదు అనే వంశము అన్నప్పుడు గిరిప్రసాదు అమ్మాయిల అమ్మడి తిరిగేవాడు అయితే గిరిప్రసాద్ వంశం మంచిది కాదు.
ఎవరు చెప్పారు?
కాదు అంతే. గిరిప్రసాద్ వంశంలో నీటి చిగురు అంటే గిరిప్రసాద్ మంచివాడై ఉండాలి, గిరిప్రసాద్ ఎటువంటి తప్పు చేయని వాడై ఉండాలి ఆ వంశంలో.
మీరు యోధా వంశాన్ని, యోధా వంశము యాకోబు టైంలో తీసుకుంటున్నారు. దావీదు టైంకి కొన్ని వేల కొన్ని వేల సంవత్సరాలు అయిపోయినాయి.
అసలు ఈ టైం వద్దండి. యూదా వంశం అన్నప్పుడు యూదా మ్యా తన కోడలతోనే, సొంత కోడలతోనే సెక్స్ చేసినటువంటి వ్యక్తి.
సరే, అది తప్పండి, అదంత పాపం ఎవడైనా ఖండిస్తాడు. ఆ పాయింట్ అది కాదు ఇక్కడ.
మరి తప్ప అయినప్పుడు ఇంకొకటి పైగా ఏంటి, నేను నా ఇప్పుడు నా విషయం చెప్తా ఎందుకండి, నేను అమ్మాయిలు నేను అమ్మాయిలతో డైలీ సెక్స్ చేస్తా, ఈ రోజు కూడా చేస్తా.
అరే మీరు అంత నీతిగా జీవించారా మీరు చెప్పండి? తప్పది.
దా దానికి ఏమైంది? ఇప్పుడు నా వల్ల ఎవరికైనా నష్టం ఉందా? దీనికి సంబంధం లేదు.
ఇప్పుడు
నా విషయం చెప్తామండి. నా వంశంలో యేసు పుట్టాను అనుకో, అప్పుడు నేను తప్పుడోని కాబట్టి నా వంశంలో పుట్టిన యేసు మంచోడు కాదంటాను నేను. నేనే తప్పుడోని కాబట్టి.
కానీ యేసు పుట్టిన వంశం మంచిది. దావీదు దగ్గర నుంచి మీరు చూడండి,
ఎలా పుడతావు, ఎలా అంటావు? ఇప్పుడు బెచ్చబా ఆమె డకాడీనే. ఆ
మీరు ఎట్ట చెప్పగలుగుతారు డకాటి అని?
అవును, ఓ డకాడియనండి, అన్ని తీసుకోండి. ఆ వంశంలో చాలా మంది డకాడీలు ఉన్నారు.
మీరు ఎట్ట చెప్పగలుగుతారు ఆ మాట డకాటి అని ఎట్ట చెప్పగలుగుతారు?
ఇప్పుడు ఇప్పుడు అట్ట అనుకున్నా కూడా మేరీ కూడా, మేరీ సార్, మేరీ కూడా సార్, మేరీ కూడా మేరీ కూడా పరిశుద్ధత, మేరీ కూడా పరిశుద్ధత లేదు.
నేను ఒక సింపుల్ నేను ఒక మాట చెప్పాను మీకు, ఒక మాట చెప్తానండి, ఒక సింపుల్లో ఒక మాట చెప్తా వినండి. నేను చెప్పేది వినండి,
ఎందుకంటే అసలు బైబిల్లో పెళ్లి లేదు సార్, బైబిల్లో పెళ్లి లేదు.
నేను చెప్తున్న ఒక మాట నాకు సమాధానం చెప్పండి. నేను నేను చెప్తున్నా మీరు సార్,
పెళ్లి లేనప్పుడు పరిశుద్ధత ఎక్కడి నుంచి వచ్చిందండి? బైబిల్లో ఎవడు పెళ్లి చేసుకున్నాడు చెప్పండి,
నేను చెప్ నేను ఒక మాట అడుగుతా, ధైర్యంగా సమాధానం చెప్పాలి మీరు.
చెప్పండి చెప్పండి.
శివుడు సెక్స్ చేసినప్పుడు సగం వీర్యము అగ్నిదేవుడి నోట్లో, సగం వీర్యము పార్వతీలో వదిలిండంట. ఇతను మీకు దేవుడా? చెప్పండి సార్, కరెక్ట్ చెప్పండి. ఇతను మీకు దేవుడా?
నీకు ఎక్కడుంది అది చెప్పు. ఓ పని చేస్తావా?
ఎందుకండి అది పద్మపురాణంలో రాసింది ఆ మాట.
నేను చెప్పేది నువ్వు సార్, నేను చెప్పాను సార్, నీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే నీకు వాస్తవంగా మనం లైవ్ పెట్టుకున్నప్పుడు నువ్వు రాసుకో సార్.
జనరల్ గా మాట్లాడదాం. నేను అడిగిన దానికి మీరు మీరు రాంగ్, మీరు టాపిక్ మారుస్తున్నారు, మళ్ళీ మీ టాపిక్ మారుస్తున్నారు.
నేను చెప్పేది వినండి, మీరు అడిగిన దానికి మేము తప్పన్ను. మీరు అడిగిన సార్, నీ ప్రశ్న ఉంటే ఖచ్చితంగా ఆ ప్రశ్నకి జవాబు.
నా ప్రశ్న ఇంకొకటి ఉంది. ఇప్పుడు బ్రహ్మ కూతురుని చేసుకుంటా లేదు, కరెక్ట్ చెప్పండి.
ఆ అది తప్పు చెప్తా, దానికి నేను చెప్తా చెప్తా నేను చెప్తా వినండి వినండి.
నేను చెప్పండి, ఎంత చెప్పండి.
బ్రహ్మ అనేవాడు ఒక్కడు కాదు. బ్రహ్మ అనేవాళ్ళు అనేకమైన వాళ్ళు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉంటారు. బ్రహ్మ అనేవాడు ఒక్కడు.
అట్టట్టు వస్తారు పోతారు, అది కూడా చెప్పండి.
చెప్పేదేనండి చెప్పేదేనండి ఒక బ్రహ్మం అనేది సృష్టి కార్యంలో బ్రహ్మ అనేవాడు ఒక్కడు కాదు.
అట్టట్టు వస్తారు.
మన్మంత్రాల్లో యుగ యుగాల్లో వచ్చి పోతా ఉంటాడు. అయితే బ్రహ్మ ఏం చేశాడు, ఒకసారి బొమ్మ తయారు చేసిన తర్వాత ఆ బొమ్మని ఆ ఆమె అందంగా ఉన్న తర్వాత ఇతనికి ఆమె మీద అపేక్ష కలిగిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే, చెప్పేదినండి, వినండి వినండి వినండి.
బొమ్మ తయారు చేసిండా? బొమ్మ తయారు చేసినట్టు లేదే దాంట్లో,
కూతురు అంటే అసలు తల్లి ఎవరు? బ్రహ్మకు భార్య ఉండాలి కదా.
ఆయన శరీరంలో నుంచే వచ్చిందంటండి.
అసలు ఆయన శరీరం నుంచి అయితే వస్తుంది, ఆయన శరీరం నుంచే పుట్టావా నువ్వు కూడా? మరి అట్ట అనుకుంటే బ్రహ్మ శరీరం నుంచి వచ్చావా నువ్వు?
అమ్మో, అసలు నేను అది పద్మపురాణంలో ఉంది సార్. అది
సార్ మీ నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఏమైతుందంటే ఆయన అక్కడ ఏమైతుందంటే అగ్నికి ఆహుతి చేసుకుంటాడు, ఆమె కూడా చనిపోయింది. తర్వాత ఏమైందంటే నెక్స్ట్ జన్మ ఒక జన్మ తీసుకుంటారు ఇద్దరు.
ఎందుకు ఎందుకు అగ్నితి కావు చేసుకున్నా
అప్పుడు అప్పుడు చెప్పేదినండి, పాపం అనే తలంపు వచ్చిన తర్వాత అగ్నికి ఆ శరీరాన్ని ఆహుతి చేసుకుంటారు.
అదే అడుగుతున్నా. పాపం ఆయనకి ఎందుకు వచ్చింది పాపం?
వచ్చింది వచ్చింది కాబట్టి అగ్నికి ఆహుతి అయిపోయాడు.
అట్లా రాకూడదు కదా, దేవుడికి రాకూడదు కదా.
ఆమె కూడా దేవుడు కాదండి, బ్రహ్మ దేవుడు అని ఎవడు చెప్పాడు నీకు?
శివుడు దేవుడా? ఎవరు దేవుడే?
శివుడు దేవుడు, శివుడే కర్మ కర్త క్రియ మొత్తం శివుడే.
శివుడు దేవుడే కదా. మరి శివుడు ఈ పని ఎందుకు చేసిండు మరి?
నువ్వు చెప్పింది ఎక్కడెక్కడా లేదు.
ఆ ఓకే ఓకే, శివుడు చేసిన పని చెప్పండి. శివుడు చేసిన
పార్వతి వీర్యము అగ్నికి పార్వతికి అనేది ఎక్కడ లేదు అసలు. మీరు చెప్పిన దానికి అర్థం పర్థం లేదు. అంటే మీకు ఏదో నోటుకు వచ్చింది, మీరు ఏదో ప్రశ్నించాలని ప్రశ్నించారు తప్ప అసలు అది ఎక్కడా లేదు.
నో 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 తప్ప. నేను ఆ రకంగా ప్రశ్నిస్తే ఈ రోజు నేను చనిపోవాలా?
లేదండి లేదండి.
ఆ రకంగా నేను ప్రశ్నిస్తే ఈ రోజు నేను చనిపోవాలా? నేను చదివే ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని.
ఇప్పుడు ఈ రోజు చచ్చిపోతారా, రేపు చచ్చిపోతారా? అసలు మీరు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే ప్రశ్నే తప్పు. ఇప్పుడు నేను ఇప్పుడు బ్రహ్మ గురించి అడిగావు సార్, మీరు మీరు బ్రహ్మ గురించి అడిగారు, నేను క్లియారిటీ చెప్తున్నా.
నేను చదివే చెప్తున్నా సార్ రాజుగారు, నేను చదివే చెప్తున్నా.
ఇప్పుడు మీరేమన్నారు, శివుడి వీర్యం వదిలితే కొంచెమేమో అగ్నిలో ఆహుతి అయిపోయింది, కొంచెం ఆ పార్వతీదేవికి వెళ్ళిపోయింది అంటున్నారు.
నేను చదివిన దాంట్లో ఏముందంటే, నేను చదివిన దాంట్లో
అది మీ మీరు చదువుకుంటే ఓ పని చేయండి, మనం మీరు పని చేయండి, మీరు మీరు సార్ మీరు అన్ని రాసుకోండి, పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మీరు రాసుకోండి.
మీకు నేను పెట్టానా స్క్రిప్ట్? స్క్రిప్ట్ అది పెట్టానా?
దాన్ని కూడా నేను ఒక సెషన్ పెట్టుకొని క్లారిటీ ఇస్తాను, తప్పేం లేదు. నేను నేను వేదాలు ఉపనిషత్తులు చదువునోని కాదు గిరిప్రసాద్ గారు.
ఈ కొన్నేమో నేనేమో నేనేమో కొన్ని చదివినండి, కొన్నేమో మన యూట్యూబ్ ఉంటది కదా సాంబశివరావు గారి దగ్గర నుంచి కొన్ని విన్నాను.
గిరిప్రసాద్ గారు, నేను వేదాలు వేదాలు ఉపనిషత్తులు చదివిన వాడిని కాదు, ఓకేనా? నేను బైబిల్ చదివిన వాడిని, ఇంతకుముందు పాస్టర్ నేను. కాబట్టి అందులో నాకు చాలా సందేహాలు వచ్చి పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని నాలుగు వందల ఇరవై ప్రశ్నలు రాసుకున్నా నేను. అది విషయం. కాబట్టి నీకు బైబిల్ గురించి అడిగితే దాని గురించి క్షుణ్ణంగా నేను చెప్పగలను.
అయితే మీరు హిందూ గ్రంథాలను నమ్మరా? హిందూ దేవుని నమ్మరా మీరు?
నమ్మపాటు ఏముంది, ఇక అందులో అది వదిలేసి ఇందులోకి వచ్చేసాను. కాకపోతే హిందూ మతంలో అన్ని గ్రంథాలు చదవాలని లేదు. అన్ని గ్రంథాలు చదువుతా కూర్చుంటే ఈ పెళ్లి పెటాకులు ఏమి ఉండవు. ఇప్పుడు బైబిల్ అనేది నీకు ఒకటే.
మరి ఆత్మకు రక్షణ ఎట్టుంటది?
ఇప్పుడు చెప్పేదేనండి చెప్పేదేనండి సార్, ఆత్మకి రక్షణ అన్ని ఇస్తాడు, ఈ శివుడే ఇస్తాడు నీకు.
మరి ఆత్మకు రక్షణ ఎట్టుంటది?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేది పంచాక్షరి మంత్రం.
అట్ట.
ఆ మంత్రాన్ని నువ్వు ఉదయాన్నే లేచి ముమ్మార్లు ఏడు సార్లు ఓం నమ శివాయ అని ప్రశాంతంగా ఒక ఏడు సార్లు అనుకోండి. ఉదయాన్నే వాక్శుద్ధి కలుగుద్ది, మనసు ప్రశాంతత వస్తుంది, ఆత్మకి శాంతి కలుగుద్ది. నీవు కైలాసానికి వెళ్ళిపోతావు. నీవు శివుడి దగ్గర కైలాసం అంటే కైలాసం అంటే ఆయన ఉన్నటువంటి ఒక లోకం.
కైలాసం అంటే ఏంటండి? కైలాసం అంటే
ఇప్పుడు నువ్వు పరలోకం అని నువ్వు ఎట్ట అనుకుంటున్నావో, యెహోవా ఉన్నటువంటి ప్రాంతాన్ని పరలోకం, యేసు ఉన్నటువంటి పరలో ప్రాంతాన్ని పరలోకం అని నువ్వు ఎట్ట అంటున్నావో అదే విధంగా కైలాసం. ఇప్పుడు నువ్వు నీకు ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు కైలాస పర్వతం ఉందండి, హిమాలయాలు ఉన్నాయి. ఇప్పుడు వాడు ఏం చేస్తాడు, ఓం నమ శివాయ అని చెప్పేసి ఒంటికి బట్టలు లేకుండా కూర్చుంటాడు, ఏది మంచులో. మీరు అదే మంత్రం యేసు ఉన్నది కదా, యేసు ప్రభు మంత్రాన్ని చదవండి. మీరు ఏ యెహోవా మంత్రం చదువుతారా, యేసు ప్రభు మంత్రం చదువుతారా, రండి మీరు హిమాలయాలకు వెళ్దాం.
మాకు మంత్రాలు లేవు అట్లా.
సరే, ఏదో ఒకటి మీరు ప్రార్థన చేసుకోండి. మీ ప్రార్థనలో బలం ఉందా లేదా?
బలం పర్ఫెక్ట్ గా ఉంది కాబట్టి ఈ రోజు ప్రపంచంలో క్రైస్తవ మతమే ఉందిగా, దాన్ని తన్నే మతం లేదు కదండి.
ఉంది కాబట్టి నువ్వేం చేస్తావు అంటే, సార్ గిరిప్రసాద్ గారు నేను చెప్పేయండి, సార్ గిరిప్రసాద్ గారు నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఆ రాక్ ఎందుకంటే సన్నీ లియోన్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఆమె దేవత అయిద్దా?
ఎవరామా
సన్నీ లియోన్ ఉంది,
సన్నీ లియోని విశ్వాసం చూడరు, సెక్స్ పరంగా చూస్తారు ఆవిడ.
చెప్పేదినండి, ఆమె ఆమెకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా.
ఇక్కడ దేవుడి పరంగా చూస్తున్నారు. ఇది వేరు అది వేరు.
మరి ఆమె దేవత అవ్వదు అవ్వదు.
అసలు ఈ కంపారిజన్ ఆ కంపారిజన్ తప్పు.
చెప్పేది వినండి, వినండి సార్, నేను ఒకటే నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా సార్, నేను ఒకటే నేను ఒకటే అడుగుతున్నా, మీకు ఛాలెంజ్ చేస్తున్నా.
అసలు మీరేంటి మీ కంపారిజన్లు ఘోరంగా ఉన్నాయిగా.
హిమాలయాల్లోకి వెళ్దాం, మీరు వస్తారా, మీ పాస్టర్ వస్తాడా, లేదంటే పోపునైనా తీసుకురా. హిమాలయాల్లో ఓం నమ శివాయ అనేవాడు పది రోజులు ఆడే కూర్చుంటాడు. యేసు ప్రభు ప్రార్థన చేసి మూడు రోజులు కూర్చోండి. ఇక్కడ దేని పెద్ద అసలు ఎవడి విశ్వాసం గొప్పది, ఏ ఏ నామానికి గొప్పతనం ఉంది అనేది.
హిమాలయాలను బద్దలు కొట్టే విశ్వాసం మాది రాజుగారు.
ఆ రండి మరి ఈ ఛాలెంజ్ కి నిలబడండి. నేను నేను వస్తాను, లైవ్ పెడదాం సార్, లైవ్ పెడదాం.
అసలు మీరు యేసు ప్రభు గురించి ఏదో తప్పు అనుకుంటున్నారు.
హిమాలయాలకి మేము పెట్టుకుంటాం డబ్బులు, మీ పాస్టర్లు పది మంది తెచ్చుకోండి సార్.
నేను మీకు వన్ ల్యాక్ పందెం కాస్తా, వన్ ల్యాక్ వెళ్దాం పాండి.
పది లక్షలు కాస్తా నేను, పది లక్షలు పది లక్షలు అఘోరాలు చేసేటువంటి పని మీరు చేయమనండి.
మరి యేసు ప్రభు అంటే మీకు అడ్డగోలుగా ఉంది.
అఘోరాలు అఘోరాలు చేసే పని
కుటుంబ కుటుంబాలే నాశనం అయితే తెలుసా మీకు?
అది యేసు ప్రభు చేసే పని నాశనం చేయటం. నేను చెప్పేది కదా.
అసలు మామూలుగా ఉండవు.
అతను అతను ఏమన్నాడు సార్?
ఆయన్ని ఆయన్ని మనం బూతులు తిట్టడం అలాంటివి చేయకూడదు,
మీరు అన్నది కరెక్టే సార్, మీరు అన్నది కరెక్టే. యేసు యేసు అనేవాడితో కుటుంబాలు నాశనం అయితే ఇప్పటికి నాశనం అవుతూనే ఉన్నాయి.
మామూలుగా.
ఆయన అంటే నా కాదండి, నాశనం చేయటం అనేది రక్షణ కాదు కదా.
అవును, మరి రక్షిస్తాడు, అవసరమైతే శిక్ష కూడా ఉంటది.
ఇప్పుడు మీరేమన్నారు, యేసు వల్ల ఎన్నో కుటుంబాలు నాశనమైనాయి అన్నారు. నేను ఒప్పుకుంటా, చాలా కుటుంబాలు నాశనమైనాయి, చాలా కుటుంబాలు నాశనమైన ఇంకా నాశనం అవుతూనే ఉన్నాయి అమాయకంగా.
మరి బూతులు తిడితే నాశనం కాకుండా మంచిగా ఉంటారా? ఇప్పుడు బూతులు తిడితే మంచిగా నెత్తి మీద ఎక్కించుకుంటారండి, చెప్పండి.
ఇప్పుడు మీరే అన్నారు కదా, ఇప్పుడు నేనేం తిట్టాను, ఏం తిట్టలేదు కదా, అయినా కుటుంబాలు నాశనం అయిపోతే యేసు తలుచుకుంటే అన్నారు. నేను దానికి ఒప్పుకుంటా, ఎగ్రి.
అది కాదు, అది కాదు భావన, అది కాదు.
ఏ ఇప్పుడు శివుణ్ణి నమ్ముకుంటే ఎవడు నాశనం అవడు.
యేసు ప్రభువుని బూతులు తిట్టి ద్వేషించేవారు, బూతులు తిట్టి ద్వేషించినప్పుడు వాళ్ళకు నరకమే ఉంటది.
ఏ శివుణ్ణి నమ్ముకుంటే ఎవ్వడు సార్, శివుణ్ణి నమ్ముకుంటే ఎవ్వడు నాశనం అవడు సార్. ఇవన్నీ ఎందుకండి గిరిప్రసాద్ గారు, ఈ ఛాలెంజ్కి మీరు ఎప్పుడు ఎప్పుడు ఒప్పుకుంటారు? మీరు ఎప్పుడు మరి హిమాలయాలకు వెళ్దామా?
ఆ నేను రెడీ, మీరే మీరే పారిపోతారు, నేను రెడీ, ఎప్పుడైనా రెడీ నేను.
ఏ లేదు లేదు, అవసరమే లేదండి. మనం మీరు ఏ ఏ పాస్ని తెచ్చుకుంటారు?
ఆ మరి
మీరు వస్తారా? ఏదైనా పాస్ని తెచ్చుకుంటారా?
అసలు పాశ్రావతల్లో ఇక్కడ కూర్చొని హిమాలయాల్లో బద్దలు కొట్టిస్తున్నాను.
ఏమండి ఇక్కడ కూర్చొని మీకు ఇవన్నీ వద్దులే కానీ, ఏమండి ఈ తాటాక చెప్పులకి ఇవన్నీ బెదరు కానీ తాటాక చెప్పులు కాదు.
ఏమనుకుంటున్నారండి మీరు? ఏమనుకుంటున్నారు దైవభక్తి అంటే?
నీ యేసు దగ్గర బలం ఉంటే హిమాలయానికి వెళ్దాం, అఘోరా కూర్చుంటాడు.
ఇప్పుడు యేసు దగ్గర బలం ఉంది కాబట్టే ఆయన ఒక రాజులాగా, లేకపోతే ఆయన బంధువులను చంపి రాజు అవటం ఇలాంటివి చేయలే.
అఘోరా చెప్పేదంటే నీకు వీడియో పంపిస్తా సార్. సార్ ఆయన రాజు అవ్వలేదు, తొక్క అవ్వలేదండి, ఏం మాట్లాడతాం? You sir baptism ఇచ్చిన యోహాను తల నరికితేనే ఆయన పడవెక్కి అద్దరికి వెళ్ళిపోయాడు ఆయన.
మరి ఏమనుకుంటున్నారు యేసు ప్రభు గురించి మీరు?
మరి అంటే అది పారిపాటం అవుద్ది, ఏమనుకునేది అది వీరత్వమే ఉందండి,
ఏదన్నా బంధువుల కోసం, ఒక రాజ్యం కోసం ఫైట్ చేసి బాణాలు వేసి గెలవటం అనుకుంటున్నారు మీరు?
వీరత్వం ఉంది, వీరత్వం ఉంది. అంటే తనకి తనకి బాప్టిజం ఇచ్చిన సార్ సార్ తనకి బాప్టిజం ఇచ్చిన యోహానికే దిక్కు లేదండి.
అది కాదు, కోతులు కోతులు బ్రిడ్జి కట్టినాయండి. కోతులు బ్రిడ్జి గురించి చెప్పండి ఒకసారి.
యేసుని నమ్ముకుంటే మీకు నాకేం దిక్కు ఉంటదండి?
ఏమనుకుంటున్నారండి? మీకు ఆత్మీయంగా అర్థం చేసుకునే కెపాసిటీ లేదు.
బాప్టిజం ఇచ్చిన యోహానికే సార్, బాప్టిజం ఇచ్చిన యోహానికే దిక్కు లేదు యేసుని నమ్ముకుంటే.
కోతుల బ్రిడ్జి గురించి చెప్పండి ఒకసారి. కోతుల బ్రిడ్జి రాజుగారు,
కోతురి బ్రిడ్జి ఉంటదిగా, ఆంజనేయులు కట్టిన బ్రిడ్జి ఇప్పటికి ఉంది కదా, వాడికి ఉంది, ఉంది ఉంది ఉందండి.
కోతులు బ్రిడ్జి కడతాయండి. పిచ్చ మాటలు కాకపోతే మళ్ళీ ఆ మాట మాట్లాడతారు.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాదు సార్, మనకు లేకపోతే ఇంకొకరు లేకపో లేకుండా ఎట్టుంటది, వాడు సంసారం చేయకుండా ఎట్టుంటాడు?
అంటే కోతులు బ్రిడ్జి కడతాయి కానీ పరిశుద్ధాత్మ ద్వారా అయితే కన్యా పుట్టరే.
ఇప్పుడు నాకు లెక్కలేదు అనుకోండి, నా పడిపోతే ఇంకొకరు లేకుండా ఎట్టుంటది, వాడు సంసారం చేస్తాడు, పిల్లలు పుట్టిస్తున్నాడు, వీడికి లేకపోవచ్చు.
ఆ మరి ఇది మాత్రం నిజమని మేము నమ్మాల.
మగతనం మనకు లేకపోతే ఇంకొకరు కాదండి.
కోతులది అయితే మేము నమ్మాలా, మాదైతే మీరు నమ్మరు.
మీరు నమ్మపోయాడు. ఇప్పుడు బాబు బైబిల్లో ఉందిగా, గిరిప్రసాద్ గారు గిరిప్రసాద్ గారు పురాణ బైబిల్లో ఏమైపోయింది?
ఈ పుర ఈ పురాణాలు అయిపోయింది సార్. ఇదిగో హిందువుల పని టోటల్ గా అయిపోయింది. హిందువుల పని భారతదేశంలో అయిపోయింది. ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏ వెంటబడి కొడుతున్నారండి.
ఇక
సువార్తని వెళ్తే క్రైస్తవులే కొడుతున్నారు. బైబిల్లో ఎన్ని బూతులు ఉండేరా బాబు, నీ బైబిల్ వద్దు నువ్వు వద్దని వెంటబడి వెంటబడి కొడుతున్నారు పాస్టర్లని.
లేదు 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 సార్, మీరు రాంగుగా ఉన్నారు, రాంగుగా ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో ఎట్టుంటుందో చూడండి. ఇప్పుడు క్రైస్తవులు ఎంతమంది మీకు ఇండియాలో?
పాస్టర్ని వెంటబడి వెంటబడి కొడుతున్నారు.
మీకు నాలెడ్జ్ ఉంటే ఎంతమంది ఉన్నారు చెప్పండి క్రైస్తవులు?
చెప్పండి, మీరు చెప్పండి.
పద్దెనిమిది కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు ఇండియాలో.
ఇండియాలోనా?
పద్దెనిమిది కోట్లు.
ఉమ్, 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 ఉమ్.
అద్వానీ అద్వానీ అత్తగారు కూడా క్రైస్తవురాలే కదండి.
ఉమ్, ఉమ్.
ఏమనుకుంటున్నారు సార్ మీరు?
ఆహా కాదు, ఎంతమంది ఉన్నా ఏమైనా కానీ వాళ్ళంతా గర్వ గర్వాపసైతారండి అందరు కూడా.
మీరు కొంచెం టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ కాల్ చేయండి రాజుగారు, మళ్ళీ కాల్ చేయండి.
హలో సార్, నేను చెప్పేది వినండి.